హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. అయోధ్య బయలుదేరామన్నమాట. కాశీలో మూడో రోజు ఇక్కడి నుంచి అయోధ్య బయలుదేరాము. కారు మాట్లాడుకున్నాం అనమాట. ఎనిమిది వేలు తీసుకుండు కారుకైతే. సో ఇంకా కారు మాట్లాడుకొని అందరం కలిసి అయోధ్య వెళ్తున్నాము. ఇంకా ఎంట్రన్స్ ఇదంతాను. అసలు ఎంట్రన్స్లో చూశారు కదా, కొన్ని వేల మంది, వేల మంది అంటే కూడా చాలా తక్కువ అండి. అసలు కుప్పలు కుప్పలు పడిపోయే వాళ్ళు సగం మంది ఉన్నారు అందులో. సో ఇంకో ఫెసిలిటీ ఏంటంటే వీల్ చైర్లు. డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం, హెల్త్ ఇష్యూస్ ఏదున్నా సరే వీల్ చైర్ ఉంది. నూట యాభై రూపాయలు మెడికల్ సర్టిఫికేట్ చూపెడతాయి అనమాట అక్కడ. ఎందుకంటే ఎంట్రన్స్ నుంచి మన రాముల వారి విగ్రహం కనిపించేసరికి కనీసం ఏడు కిలోమీటర్లు నడవాలండి ఆ జనంలో. అసలు ఫ్యాన్లు లేవు, ఎందుకంటే ఇప్పుడే కదా స్టార్టింగ్ ఆ కట్టడం అంతా. ఇంకోటి ఏంటంటే ఎంట్రన్స్ వరకే ఫోను, తర్వాత ఫోన్ ఎలో లేదు. అట్లీస్ట్ హ్యాండ్ బ్యాగ్ కూడా ఎలో లేదనమాట. ప్రజెంట్ ఇదంతా కూడా ఎంట్రన్సే, చెకింగ్ దగ్గర ఆగిపోద్ది. అక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు ఉంది నడిచేది. బట్టలు అయితే ముద్ద స్నానం చేసి ఏట్లో నుంచి బయటకు వచ్చినట్టు తడిసిపోయినాయి అనమాట. అలా ఉంది వాతావరణం అయితే. అసలు ఎండ నిప్పులు కురుస్తుంది. ఏదేమైనా రామ జన్మస్థానం చూసాం, అదే అసలు పూర్వజన్మ సుకృతం అనుకోవాలేమో బహుశా. ఎందుకంటే అందరూ అక్కడ అదే ఫీల్ అవుతున్నారు, రాములు వారు నడిచిన నేల మనం నడుస్తున్నాం అని చెప్పేసి అక్కడ అందరూ ఫీల్ అవుతున్నారు. కాస్త రెస్ట్ తీసుకోవడానికి చూసారు కదా, అలా కూర్చుండిపోయారనమాట. ఇక్కడి నుంచి చెకింగ్ ఉంటుంది, ఇక ఫోన్ ఎలో లేదు. సో ఇంకా అది అయోధ్య అయిపోయింది ఫోన్. ఇంకా అయోధ్య చూసి హనుమాన్ టెంపుల్కి వచ్చామన్నమాట. ఇక్కడ అయోధ్యలోనే ఉంటుంది హనుమాన్ టెంపుల్ కూడా, ఎప్పటిదో పురాతన కాలం నాటిదంట. సో ఇది కూడా చూసుకున్నాము దగ్గరికి వెళ్ళి. ఇంకోటి ఏంటంటే సరయూ నది మిస్ అయ్యాము అయోధ్యలో. ఇంకా మనకు అయోధ్యలోనే ఉంటుంది సరయూ నది, కానీ దానికి పోవడానికి మాకు టైం సరిపోలేదు. ఇంకా కారోడు మరీ వెయిట్ చేస్తే ఇంకా డబుల్ ఛార్జెస్ వేసేలా ఉన్నాడని చెప్పేసి, అది కాక ఓపికలు కూడా అయిపోయినాయి ఏడు కిలోమీటర్లు నడిచేసరికి. ఇంకా వచ్చేసామన్నమాట. ఇంక ఇదంతా అక్కడ ఏమంటారు దీన్ని, షో బొమ్మల లెక్క బయట పెట్టేశారనమాట దారిలో, ఆంజనేయ స్వామి గుడి నుంచి వచ్చే దారిలో ఇదంతా కూడాను. సో టూరి టూరిస్ట్ ప్లేసా ఏదో అంటారు కదా, అలాగ పెట్టారనమాట. చక్కగా వాటన్నిటిని చూసుకుంటా చూ వీడియోలు తీసేవాళ్ళు వీడియోలు, ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు, అలా చేసుకుంటూ నడుచుకుంటూ అలసట అనేది లేకుండా ఈ మెయింటెనెన్స్ అంతా. సో అలా జరిగిపోయింది అనమాట అయోధ్య ట్రిప్ అయితే. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చక్కగా ఒక కామెంట్ చేయండి, శ్రీరామచంద్రుడికి జై అని. అలాగే వీడియో కోసం ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నేను చెప్పిందంతా విన్నందుకు very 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 thank you so much.